హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాలలో మనకు సమస్యలన్నీ చుట్టుముట్టిన క్రమంలో మనం ఏ విధంగా మన తెలివితేటలతో బయటపడాలనే దాని మీద ఒక చిన్న ఎగ్జాంపుల్ స్టోరీ అండి. చాలా బాగుంటుంది. ఈ స్టోరీలో మంచి మోరల్ వాల్యూ కూడా ఉంటుంది. ఈ స్టోరీ విన్న తర్వాత ఇలాంటి సిచ్యువేషన్లు మనం ఎప్పుడైనా ఫేస్ చేసినప్పుడు చాలా తెలివిగా మనం తప్పించుకునే అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్క స్టోరీలో ప్రతి ఒక్క నీతిలో మనం తెలుసుకొని మన జీవితంలో అన్వయించుకుంటే మాత్రము మనము హ్యాపీగా సుఖంగా ఉంటామండి. సో ఇక్కడ మన స్టోరీలోకి వెళ్తే ఇక్కడ ఒక మేకపిల్ల చెప్పిన మూడు సత్యాలు ఏంటనే దాని గురించి అండి స్టోరీ. అయితే ఇక్కడ ఒక వ్యక్తి మేకల్ని కాస్తూ ఉంటాడు. ఆ మేకల కాస్తూ ఉంటా ఉంటే ఆ మేకల మందలో ఒక చిన్న బుజ్జి మేక చాలా క్యూట్గా మంచిగా ఉంటుంది. చాలా తెలివితేటలు ఉంటాయి అన్నమాట. అంటే అన్ని పెద్ద మేకల కంటే ఆ చిన్న మేకకి పెద్ద పెద్ద మేకల అంత తెలివితేటల కంటే ఎక్కువ తెలివితేటలు అనేవి ఉన్నాయన్నమాట. చాలా ముచ్చటగా అది మాట్లాడుతుంది, చాలా తెలివిగా బిహేవ్ చేస్తుండటంతో ఆ యజమానికి ఆ మేకపిల్ల అంటే చాలా ఇష్టం అన్నమాట. దాన్ని చాలా గారాబంగా చూస్తూ ఉంటాడనమాట. అయితే ఈయన ఈ వ్యక్తి రోజు మేకల్ని కొంచెం అడవిలోకి తీసుకెళ్ళి మేపుకొని వస్తాడు. ఆ మేకపిల్ల కూడా ఆ మందలో మేసేసి రోజు ఇంటికి వస్తుంది. అయితే ఒకరోజు ఈ మేకల వ్యాపారి ఏం చేస్తాడంటే ఆ మేకల మందని ఒక గుట్టకి తీసుకెళ్తాడు, ఒక అడవి మార్గానికి గుట్టకి తీసుకెళ్తాడు. అయితే ఆయన ఇక అవి రోజు తింటుంటాయి కదా అని వాటిని ఆ మందని వదిలేసి ఈయన కొంచెం ఒక చెట్టు కింద సేద తీరుతూ ఉంటాడు. అయితే మేకలన్నీ కూడా మేస్తూ ఉంటాయి. అందులోనే ఒక బుజ్జి మేక కూడా అందులోనే ఉంటుంది. అయితే అట్లా మేకలు మేస్తూ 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 ఉంటూ ఉంటాయి. అలా మేస్తున్న క్రమంలో ఈ బుజ్జి మేక ఏంటంటే అది తినుకుంటూ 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 కొంచెం దూరం వెళ్ళిపోతుంది, గుట్ట పైకి వెళ్ళిపోతుంది, దారి తప్పిపోతుంది. దానికి అప్పుడు చూస్తుంది, వెనక్కి తిరిగి చూస్తే తోటి స్నేహితులు కానీ ఎవ్వరు కూడా మేకలు తోటి మేకలు ఇవేమి కనపడవన్నమాట. కనపడపోయేసరికి అయ్యో నేను దారి తప్పానే ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఉంటుంది. ఎలా అయినా సరే నేను తిరిగి మందలో కలిసిపోవాలి, మేకలలో కలిసిపోవాలి అని అనుకొని వెనక్కి తిరుగుతుంది. వెనక్కి తిరిగి వెళ్ళే క్రమంలో దానికి ఒక పులి ఎదురవుతుంది. పులి ఎదురయ్యేసరికి పులిని చూసేసరికి ఆ బుజ్జి మేక చాలా భయపడిపోతుంది. భయపడిపోయి అబ్బా ఇప్పుడు నేనేం చేయాలి, దీని నుంచి నేను ఎలా తప్పించుకోవాలి, ఇప్పుడు నేను దీని నుంచి తప్పించుకొని నా మేకల మందలోకి నేను కలవాలి ఎలా అని ఆలోచించింది అనమాట. ఒక్కసారిగా భయం అయితే ఉంది, ఎందుకంటే పెద్ద పులి కాబట్టి తినేస్తుంది, ఎక్కడ తినేస్తుందేమో అని భయం ఉంది, ఎలా అయినా తప్పించుకోవాలన్న ఆలోచన కూడా దానికి ఉందన్నమాట. ఏది ఏమైనా కూడా తప్పించుకోవడానికి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఆ పులి ఆ బుజ్జి మేక మీదకి దూకపోయేసరికి పులిరాజా ఒక నిమిషం ఆగండి అని అంటుంది. అనేసరికి నేను ఒక 3 క్వశ్చన్లు అడుగుతాను, దానికి మీరు కరెక్టే అని సమాధానం చెప్తే, మూడు కరెక్టే అని, అవును కరెక్టే అని మీరు అని సమాధానం చెప్తే నన్ను మీరు విడిచిపెట్టాలి అని అంటుంది. సరే అయితే దాని మాటలు కూడా కొంచెం దానికి ముద్దు ముద్దుగా అనిపించేసరికి, సరే చెప్పు ఏంటో అని పులి అడుగుతుంది. అడిగేసరికి ఈ బుజ్జి మేక ఏం చేస్తుంది? ఫస్ట్ క్వశ్చను, ఇప్పుడు నీ పులులందరికీ నీ స్నేహితులందరికీ నాకు ఒక మేక కనపడింది, నేను ఆ మేకని తినకుండా వదిలేశాను అని చెబితే మీ స్నేహితులు కానీ మీ పులులు కానీ ఏమైనా నమ్ముతాయా? నమ్మవు కదా అని అంటుంది. అవును నమ్మవు అని పులి అంటుంది. అనేసరికి రెండో క్వశ్చన్, నేను కూడా నా మేకలకి నాకు పులి ఎదురైంది, అయినా కూడా పులి నన్ను ఏం చేయలేదు, పులి నన్ను చంపకుండా నన్ను వదిలేసింది అని నేను నా మేకలకి చెప్తే నా మేకలు అవి ఒప్పుకుంటాయా? ఒప్పుకోవు కదా, అవి కూడా ఒప్పుకోవు. కాబట్టి రెండు. తర్వాత మూడవది నిజమే కదా అని అంటుంది. అంటే రెండు నిజమే కదా, ఒప్పుకోవు, మేకలు ఒప్పుకోవు. ఎందుకంటే పులి దగ్గర నుంచి బయటపడడం అంటే not a joke అనమాట. సో పులి నుంచి బయటపడ్డం అనేది మేకలు నమ్మవు, కాబట్టి ఇది నిజమైంది. అలాగే పులి మేకను వదిలేసిందంటే పులి నమ్మదు, కాబట్టి ఇది నిజమైంది. ఇక మూడో క్వశ్చన్కి వచ్చేసరికి ఇప్పుడు నేను మా వాళ్ళ దగ్గరికి ఏమని చెప్పాలన్నా, నువ్వు మీ వాళ్ళకి ఏమన్నా చెప్పాలన్నా, నేను నిన్నేం చేయొద్దు, నువ్వు నన్ను ఏం చేయొద్దు, నిజమే కదా అని బుజ్జిమేక అంటుంది. అవును నిజమే కదా అని పులి అంటుంది. అంటే మూడిటికి అవును నిజమే కదా అనే సమాధానం రావడంతో అప్పుడు పులి అంటుంది, నువ్వు చాలా మాటకారివి, నీ మాటలు చాలా తెలివిగా ఉన్నాయి, చాలా తెలివితోటి నన్ను మెప్పించావు, కాబట్టి నిన్ను ఏమి చేయట్లేదు, వదిలేస్తున్నా వెళ్ళు అని పులి బుజ్జి మేక పిల్లని వదిలేస్తుంది. అంటే ఇక్కడ ఈ స్టోరీలో ఇలాంటి సిచ్యువేషన్లు వచ్చినప్పుడు మన జీవితంలో కూడా తప్పించుకోలేని కొన్ని సిచ్యువేషన్లు, కొన్ని సమస్యలు వచ్చినప్పుడు మన తెలివితేటలతోటి వాటి నుంచి మనము ఏ విధంగా ఈ బుజ్జి మేకలాగా మనం ఏ విధంగా ఎస్కేప్ అవ్వచ్చు, తప్పించుకోవచ్చు అనేది ఇందులో నీతి అండి. కాబట్టి ప్రతి ఒక్క సిచ్యువేషన్కి, ప్రతి ఒక్క సమస్యకి సొల్యూషన్ అయితే ఉంటుందండి. కానీ చాలామంది ఆ సిచ్యువేషన్ రాగానే భయపడిపోయి అక్కడ ఆలోచన విధానాన్ని స్టాప్ చేస్తారండి. కానీ అక్కడ మాత్రమే ఆలోచించగలగాలి. అంటే ఏ విధంగా తప్పించుకోవాలి, ఎలా మాటలు అనే దాన్ని మనం గినక యూటిలైజ్ చేసుకుంటే, అక్కడ ఆలోచన విధానాన్ని పదును పెడితే గినక మనం ఎంతటి క్రిటికల్ సమస్యల నుంచి అయినా మనము బయటపడవచ్చండి. కాబట్టి మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా మన ఆలోచన విధానం అనేది కరెక్ట్గా ఉంటే మనం కొన్ని సమస్యల నుంచి గట్టెక్కవచ్చండి. మీ అందరికీ ఈ స్టోరీ నచ్చిందని అనుకుంటున్నా.